Hi friends, welcome to our channel. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు వీడియో ఏమంటే మీషోలో ఆర్డర్ పెట్టారంట. ఈ వర్క్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేశానండి. మీకు ఈ బ్లౌజ్ది కటింగ్ వస్తుంది, స్టిచ్చింగ్ వస్తుంది అనమాట. ఇలాగ ఎల్బో హ్యాండ్స్ ఇచ్చాను. హ్యాండ్స్కి కూడా వర్క్ అనేది బాగా వచ్చింది. ఈ సెంటర్లో అనేది ఫ్లవర్ అనేది వచ్చిందనమాట. ఈ ఫ్లవరు పక్కకి వెళ్ళిపోతుంది అనమాట. కానీ పక్కకి వెళ్ళకుండా ఎలా కటింగ్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో అయితే ఉంటుందండి. మొత్తం ఈ నెక్ అంతా కూడాను వర్క్ పూర్తిగా ఇవ్వలేదన్నమాట. షోల్డర్ దగ్గర కూడా కొంచెం తగ్గింది చూసారా. ఈ షోల్డర్ దగ్గరికి కొంచెం మనం క్లాత్ని కింద పెట్టుకుని లైనింగ్ క్లాత్ని కటింగ్ చేసుకున్నప్పుడైతే మనం చూ చూసుకుని కటింగ్ చేసుకుంటే బాగా వస్తుంది అనమాట. ఒకవేళ షోల్డర్కి ఇలా వర్క్ తగ్గినా కానీ మనకి ఈ నెక్ ఎంత ఉందో అంతే ఒకవేళ పెట్టుకున్నామంటే బ్యాక్ సరిపోదు కాబట్టి చూసుకుని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ వచ్చేసి డిజైన్ ఇలా వచ్చిందనమాట. వీడియో ఎలా అనిపించింది అనేది, బ్లౌజ్ మీకు విధానం కుట్టిన విధానం ఎలా అనిపించింది అనేది కామెంట్ అనేది పెట్టండి. నచ్చితే చిన్న like and subscribe. Thanks for watching. Bye bye. ఇదిగోండి మొత్తం మెయిన్ క్లాత్ అనమాట. ఇది మనకి వర్క్ వచ్చిన బ్లౌజ్ అండి. ఇవి రెండు పీసెస్ లాగా ఇచ్చాడనమాట. మీషోలో ఆర్డర్ అండి. నేనైతే ఎప్పుడైనా సరే బ్లౌజులు కంప్యూటర్ వర్క్ వేయించిన బ్లౌజులు అయితే డైరెక్ట్గా కటింగ్ చేశానండి. మీషోలో ఆర్డర్ మాత్రానికి ఇదే ఫస్ట్ టైం. నాకు కంప్యూటర్ వర్క్ దగ్గర నుంచి వచ్చే బ్లౌజులే ఎక్కువ, అవే ఎక్కువ కటింగ్ చేసి బ్లౌజులు కుట్టేదాన్ని. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి. ఇదైతే చాలా బాగా వచ్చింది. మొక్క కూడా పెద్దగా వచ్చింది అనమాట. మనం ఆర్డర్ పెట్టుకున్నప్పుడు ఏం చేయాలంటే పీసెస్ అనేది ఎక్కువ ఉంటుందా లేదా, మీటర్ ఇస్తున్నాడా, ఎనభై పాయింట్లు ఇస్తున్నాడా, అది తొంభై పాయింట్లు ఇస్తున్నాడా అనేది చూసుకుని ఆర్డర్ అనేది పెట్టుకోవాలండి. ఫస్ట్ అయితే నేను లైనింగ్ అంతా కూడాను ఇలా ఉన్నదాన్ని తీసేసి మనం నీట్గా అదుముకుని ఇలాగ ఓపెన్ చేసుకోవాలండి. ఓపెన్ సైడు మనకి మడత ఉన్న వైపు మన వైపు ఉంచుకోవాలి. ఓపెన్ అనేది ఆపోజిట్లో వేసుకోవాలన్నమాట. మనకి ఆది బ్లౌజ్ తోటి కొలతలు ఏ విధంగా తీసుకోవాలో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే నేను బ్యాక్ సైడ్ నడుం బెల్ట్కి హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టాను. ఈ చివరి వచ్చేసి అంచులు అనేది నీట్గా సమానంగా ఉండాలి కాబట్టి ఎక్కడ దారాలని ఏమీ లేకుండా ఒక హాఫ్ ఇంచ్ అనేది కట్ చేసేసుకుని నీట్గా ఒక హాఫ్ ఇంచ్ అనేది బ్యాక్ బెల్ట్కి పెట్టుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ హైట్ ఎంత వచ్చింది, అలాగే చెస్ట్ లూజు, అలాగే నడుం లూజు. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబర్ చేసుకోండి. చూడండి ఇక్కడికి వచ్చేసి బ్యాక్ మనకి షోల్డర్ దగ్గర నుంచి బ్యాక్ మనకి డాట్లు ఉంటాయి కదా, డాట్ల దగ్గరికి బ్లౌజ్ పట్టేసి ఇలా పెట్టి చూసుకోవాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మొత్తం పెట్టానండి. ఇలా వచ్చేసేసి ఇప్పుడు నడుం లూజ్ అనమాట. నడుం లూజ్ ఎంత ఉంది, మధ్యలోకి ఇలా హాఫ్ ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఖర్చుల దగ్గరికి ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక వన్ ఇంచ్ అనేది బ్యాక్ బెల్ట్ బ్యాక్ సైడ్ మనకి డాట్ల కోసం ఒక వన్ ఇంచ్ పెట్టుకోవాలి. అలాగే టూ ఇంచులు అనేది ఖర్చుల కోసం పెట్టుకోవాలన్నమాట. మొత్తం బ్లౌజ్కి వచ్చేసి ఎన్ని ఇంచులు ఉందో చూసుకుని మళ్ళీ అలాగే మనకి బ్యాక్ బ్యాక్ పార్ట్లోను లూజ్ ఎంత ఉందనేది మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే మనం కాజా పట్టీని వెనక్కి మడిచేసేసి ఉక్స్ పట్టి దాకా కొలుచుకోవాలన్నమాట. అవి వచ్చిన దాంట్లో సగం కొలుచుకోవాలండి. ఉన్న దాంట్లోనే ముప్పై అంటే ఈ బ్లౌజ్ థర్టీ సైజ్ బ్లౌజ్ దాటిందంటే కనుక పెద్ద సైజ్ బ్లౌజే, థర్టీ ఇంచెస్ వరకు చిన్న సైజ్ బ్లౌజ్ అంటే బ్యాక్ బల్ బ్యాక్ పార్ట్లో ఏడున్నర వచ్చింది, ఏడున్నర అసలుదనమాట. వన్ ఇంచ్ అనేది డాట్ల కోసం, టూ ఇంచులు అనేది ఖర్చుల కోసం. అలాగే చెస్ట్ లూజ్ కూడా చూసుకోవాలండి. ఫ్రంట్ మనకి సారీ ఫ్రంట్ అన్నాను, బ్యాక్ బెల్ట్ మనకి చెస్ట్ లూజ్ కోసం మనకి నడుము దగ్గర ఎంత వచ్చిందో అంతే చెస్ట్ చెస్ట్ లూజ్ కూడా పెడుతున్నానండి చూడండి ఇక్కడికి. అంటే మనకి నడుము లూజు చెస్ట్ లూజు ఒకే సమానంగా వచ్చిందనమాట. ఒక్కొక్క బ్లౌజ్కి ఈ విధంగా ఉంటుందండి. థర్టీ సైజ్ బ్లౌజ్ కదా ఇది. అయితే నేను నెక్ అండ్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర పెట్టాను, నెక్ వచ్చేసి రెండు పావు పెట్టాను, షోల్డర్ వచ్చేసి మూడు పావు పెట్టాను. మొత్తం ఐదు ఇంచులన్నర అనమాట. ఇక్కడ నెక్ దగ్గర నుంచి మనం సమానంగా ఒక గీత అనేది ఇచ్చేసేసి ఇప్పుడు మళ్ళీ చెస్ట్ లూజ్ కోసం కరెక్ట్గా ఉందా లేదా అన్నది మళ్ళీ ఒకసారి చూపిస్తాను. అలాగే మనకి బ్యాక్ డీప్ ఎంత ఉందో చూసుకోండి. అవి వచ్చిన దానికి కింద హాఫ్ ఇంచ్ పెట్టాలి, అవి వచ్చిన దానికి పైన వచ్చేసేసి ఒక పావు ఇంచు పైన పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసేసి మనకి డీప్ కోసం నేను మూడు ఇంచులు అనేది పెట్టానండి. ఇక్కడ నెక్ దగ్గర వచ్చేసి రెండు ఇంచులు అనేది పెట్టాను అనమాట. రెండు రెండు పావు వరకు కూడా పెట్టుకోవచ్చండి. ఫైవ్ చూసారు కదా, ఇక్కడ ఐదున్నర పెట్టాను, ఇక్కడ వచ్చేసి రెండు పావే పెట్టాను, షోల్డర్ వచ్చేసి మూడు పావు పెట్టాను. అలాగే కొంచెం కిందకు కూడాను ఇలా ఇచ్చేసేయండి. ఇలా ఇచ్చేసి ఇక్కడ ఒక గీత ఇచ్చేసిన తర్వాత మనకి చంకదింపు ఎంత వచ్చిందో బ్లౌజ్ ఒకసారి కొలత చూసుకోండి. ఆది బ్లౌజ్ తోటి చంకదింపు అంటే బ్యాక్ సైడ్ నుంచే కొలుచుకోవాలండి, ఇది ఫ్రంట్ అనేది పెట్టకూడదు. ఫస్ట్ టైం కనుక చూస్తున్నారా మీరు, చూస్తే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎక్కడ కూడా బ్లౌజ్ అనేది కటింగ్ చూడాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే, నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే, మీరు ఒకసారి చూసేసి కటింగ్ చేయాలంటే రాదండి. ఎక్కడ స్కిప్ చేయకుండా కూడా వీడియో అనేది పూర్తిగా మీరు చూసినట్లయితే చాలా వివరంగా ఉంటుంది. మీరు ఒకసారి చూసినా కానీ కొంచెం అవగాహన ఉన్నా సర్లే పర్వాలేదు, చూసుకున్నా అర్థమైద్ది అనమాట. మీరు ఒకసారి అక్కడ కూతి అక్కడ కూతి అక్కడ కూతి అలా చూసుకుంటా కానీ వెళ్ళారనుకోండి, బ్లౌజ్ అనేది అస్సలు సెట్ అవ్వదు, అర్థం కాదు కూడా. ఇక్కడ కార్నర్లోను ఇవి మూలలు తిరిగి ఇక్కడ ఒకటి పావు అనేది ఇవ్వండి. ఎందుకంటే ఇది థర్టీ సైజ్ బ్లౌజ్ కదా, థర్టీ కిందకైతే ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఫైవ్ కానించి థర్టీ వరకు కూడాను సైజులు పెద్ద ఏం మార్పులు షేర్పులు ఏం జరగవండి. థర్టీ సైజ్ అంటే ఇక్కడ వచ్చేసి నేను ఒకటి పావు పెట్టాను, సరిపోద్ది అనమాట. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి చంక లూజ్ చూసుకోండి, అంటే ఆర్మ్ లూజ్ అనమాట. చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్కి సెట్ అవుతుందా లేదా బ్లౌజ్ అనేది ఒకసారి మళ్ళీ కొలత తీసుకోండి. ఇక్కడ చెస్ట్ లూజ్ ఆర్మ్ లూజ్ కానీ మీకు అర్థమైనట్లయితే కనుక మీకు బ్లౌజ్ కరెక్ట్గా మీరు సైజ్ కరెక్ట్గా కుట్టినట్టేనండి. చూడండి నాకైతే సరిపోయింది అనమాట. ఇక్కడ వచ్చేసి ఏంటంటే నాకు ఎనిమిది ఎనిమిది వచ్చింది కదా ఇక్కడ చెస్ట్ లూజు. మీకు అర్థమైతే సరే ఉంది, ఒకవేళ అర్థం కాకపోయింది అనుకోండి, ఇక్కడ మీరు ఏం చేస్తారంటే చెస్ట్ లూజ్ మళ్ళీ ఆది బ్లౌజ్ తోటి పెట్టుకుని చూసుకోండి. ఆర్మ్ లూజు చెస్ట్ లూజు సమానంగా కరెక్ట్గా సెట్ అయిందా లేదా. ఒక్కొక్కరికి సెట్ కాదండి, ఎందుకంటే ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంటుంది, చెస్ట్ లూజ్ తక్కువ ఉంటుంది. లేదంటే ఒకసారి చెస్ట్ లూజ్ ఎక్కువ ఉంటుంది, ఆర్మ్ లూజ్ తక్కువ ఉంటుంది అనమాట. అలాగా ఇక్కడ వచ్చేసి నాకు చెస్ట్ లూజ్ అనేది ఎనిమిది బావు వచ్చింది అనమాట. మళ్ళీ ఆది బ్లౌజ్ తోటి ఒకసారి చూపిస్తాను. చెస్ట్ లూజ్ వచ్చేసి మీరు సెట్ అవ్వకపోతే కనుక మళ్ళీ కొలుచుకోండి. ఇలాగ వచ్చేసి నేను నెక్ అనేది రెండు పావు పెట్టాను, కింద డీప్ అనేది మూడు అంగుళాలు పెట్టాను. ఇలా డీప్ ఎక్కువ పెట్టుకుంటేనే మనకి ఇక్కడ కార్నర్లో ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా ఇచ్చేసిన తర్వాత రౌండ్ తిప్పండి. షా మనకి బ్యాక్ పార్ట్లో మీరు ఏదైనా బ్లౌజు డీప్ తొడగాలి, మనకి బ్రా బ్రాడ్గా కావాలి అనుకుంటే కనుక మీరు ఇలా చేయండి. నెక్ షా నెక్ దగ్గర అలాగే డీప్ దగ్గర ఒకేలాగా సమానంగా పెట్టుకోవద్దండి. మీకు మళ్ళీ చెప్తున్నాను చూడండి, చెస్ట్ లూజు ఆర్మ్ లూజ్కి సెట్ అయిందా లేదని మళ్ళీ చూసుకున్నాను నేను ఒకసారి అనుమానం వచ్చి. ఎందుకంటే బ్లౌజు కటింగ్ చేసిన తర్వాత మళ్ళీ మనం దాన్ని మార్పులు చేయడం అనేది కుదరదండి. కటింగ్ చేసుకోక ముందునే మనకి ఏదైనా సరే ఒకటి రెండు సార్లు చూసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను నెక్ కట్ చేస్తున్నాను అనమాట. మీరు ఫస్ట్ టైం చూస్తే కనుక ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడమని అయితే నేను చెప్తానండి. అక్కడ కొంచెం అక్కడ కొంచెం చూస్తే కనుక మీకు అసలు అర్థం కాదనమాట. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్లోను మనకి డాట్లు వేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఇలాగా. నేను వాడే పెన్సిల్ చూసారు కదా, గ్లాస్ మార్కర్ చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. చాలా ఈజీగా అనిపిస్తుంది నాకు చేతిలోను. ఈ డీస్ ముక్కలు ఏంటంటే పొడిమైపోతున్నాయి అనమాట, అందుకే తలనొప్పి వచ్చింది నాకు ఎక్కువగా. చూడండి హ్యాండ్స్ అనేది కటింగ్ చేస్తున్నాను. హ్యాండ్స్ కూడా అంతేనండి, మనకి ఒక పక్కన అతుకులు అనేది పడుతుంది అనమాట. ఏదైనా సరే బ్లౌజ్కి చంక పార్ట్లోను అతుకులు పడతాయి, ఎందుకంటే ఇది ఎల్బో హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం పెట్టుకోండి. ఎందుకంటే ఇది నేను బ్లౌజ్ని మెయిన్ బ్లౌజ్ని వెనక్కి చేతులు వెనక్కి తిప్పేసి కుడతాను అనమాట. ఎందుకంటే ఆల్రెడీ వర్క్ వచ్చింది కదా అందుకే. ఇప్పుడు వచ్చేసి మనకి చంక రౌండ్ సరిపోయిందా లేదా అన్నది చూసుకోవాలంటే చూడండి, ఇక బ్యాక్ పార్ట్లో చంక రౌండ్ ఉంది కదా, ఒక హాఫ్ ఇంచు మీరు షోల్డర్ దగ్గర పెట్టుకున్నది హాఫ్ ఇంచుని ఎక్స్ట్రా ఉన్నది అలా వదిలేసేసి బ్యాక్ పార్ట్ని చంక రౌండ్ ఒకసారి అలా పెట్టుకున్నారంటే మీకు సరిపోద్ది అనమాట. అంటే మనం చంక ఎలాగో చంక చంక దగ్గర అతుకులు పడుతున్నాయి కదా, దానికోసం బ్లౌజ్ పీస్ని అనేది కొంచెం పైకి పెట్టుకున్నాం కదా, ఇంకా పైకి పెట్టుకోవాలా కింద పెట్టుకుంటే సరిపోద్దా అన్న దానికోసం నేనైతే వీడియో చూపించాను అనమాట.
కటింగ్ వీడియో కూడా పెడతానండి. అసలు వ్యూస్ అనేది రావట్లేదు ఫ్రెండ్స్, ఒకసారి సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక్కసారి వీడియోని స్కిప్ చేయకుండా నీట్గా నేను ఎంత కష్టపడి చేస్తున్నాను కదండి, మీరు చూసిన వాళ్ళ ప్రతి ఒక్కరు ఎవరైనా సరే ఒక్క లైక్ ఇచ్చేసి వెళ్ళండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల ఒక్క పది మందికి రీచ్ అవుద్దండి. ఈ మన ఫార్వర్డ్ అవుద్ది, మన నేను పెట్టిన వీడియో కొంచెం ఫార్వర్డ్ అయ్యి నాకు ఏంటంటే వ్యూస్ పెరిగిద్ది, కొంచెం వాచ్ టైం పెరిగిద్ది. ప్లీజ్ అండి, మేము చేసే పనిలో కొంచెం న్యాయం చూపించండి. ఎందుకంటే చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇచ్చేసి వెళ్తే మీకు మేము చాలా వరకు రుణపడి ఉంటాం అనమాట. హ్యాండ్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయండి హ్యాండ్ కటింగు. ఒక్కసారి ఈ వీడియో చూడండి. చంక రౌండ్ ఎంత తీసుకోవాలి, చంక రౌండ్ అంటే మీకు చంక లోతు ఎంత తీసుకోవాలి, హ్యాండ్ పొడవు ఎంత తీసుకోవాలి, హ్యాండ్ లూజ్ ఎంత తీసుకోవాలి, మనకి హ్యాండ్కి చుట్టూ ఉన్నది మనకి కరువు దానికి సరిపోద్దా లేదా అన్నది ఒక్కసారి వీడియో చూడండి. మొత్తానికి బ్లౌజ్ కటింగ్ అయితే పూర్తయిపోతుందండి. హ్యాండ్ కటింగ్ మాత్రం చాలా నీట్గా పర్ఫెక్ట్గా మాత్రానికి వచ్చిందనమాట. దీనికి మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది కరువు కోసం ఎలా తీసుకోవాలో నేనైతే ఈ విధంగా చేస్తున్నాను చూడండి. ఇప్పుడు లోతు కూడా పెడతాను అనమాట. ఇలాగ బ్లౌజ్ కటింగు మీకు పూర్తి వీడియోను మళ్ళీ పెడుతున్నానండి. కటింగ్ ఇది మగ్గం వర్క్ అని చెప్పి కంప్యూటర్ వర్క్ అని చెప్పి వీడియో మళ్ళీ బ్లౌజ్ కటింగ్ పెడతాను. కటింగ్ కూడా ఉందండి, కొంచెం నాకు ఖాళీ లేక కస్టమర్స్ బ్లౌజులు నాకు చేతి పనులు చేసేవాళ్ళు ఎవరు ఉండట్లేదు అనమాట. ఇక్కడ అన్నీ నేను ఒక్కదాన్నే చేసుకోవాల్సి వస్తుంది, అందుకే టైం సరిపోతలేదు. ఇంట్లో పని అంతా నాదే, ఎందుకంటే పిల్లలు కొంచెం ఇప్పుడు వాళ్ళు చదువుకుంటున్నారు కదా, వాళ్ళకి టైం ఉండట్లేదు. ఎగ్జామ్స్ టైం కూడా దగ్గర పడుతుంది, పిల్లలు చదువుకుంటున్నారండి. ఇప్పుడు ఆల్రెడీ ప్రాక్టికల్ ఎగ్జామ్స్ అనేది జరుగుతున్నాయి పిల్లలకి. నెక్స్ట్ మంత్లోనే కదా వాళ్ళకి పబ్లిక్ ఎగ్జామ్ కూడాను. వాళ్ళకు అయితే పాపం కొంచెం కష్టపడుతున్నారండి పిల్లలైతే. ఎడ్యుకేషన్ పరంగా కొంచెం పిల్లలు పని చేయాలంటే కుదరట్లేదు, అన్నీ నేనే చేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అంటే ఇది క్రాస్ కటింగ్. మీకు క్రాస్ బాగా కావాలంటే ఈ మూలల కొసలకి బాగా తిప్పుకోండి. క్రాస్ అవసరం లేదు నాకు అస్సలు వద్దనుకుంటే నిలువుగా వేసుకోండి, లేదు నాకు రౌండ్గా కావాలనుకుంటే కొంచెం క్రాస్ తిరిగేలాగా వేసుకోండి. ఇలాగా మొత్తం ఈ బ్లౌజ్ చుట్టూరు కూడాను మార్కింగ్ చేసండి ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో చాలా నీట్గా పర్ఫెక్ట్ కటింగ్. మీరు ఒక్కసారి ఈ బ్లౌజ్ కటింగ్ కానీ మీరు కట్ చేశారంటే మీకు తిరిగి ఉండదు అనమాట. ఎలాంటి పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా, ఎంత చిన్న సైజ్ బ్లౌజ్ అయినా, ఎటువంటి వారి బ్లౌజ్ అయినా సరే ఈజీగా కట్ చేయగలుగుతారు, ఈజీగా మీరు బ్లౌజ్ని కుట్టగలుగుతారు అనమాట. నాది గ్యారంటీ అండి. మీరు ఒక్కసారి ఈ వీడియోని చూడండి, చూసిన వారు ఎవరైనా సరే వెళ్ళిపోమాకండి, ఒక లైక్ అనేది ఇచ్చేయాలండి. ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం పెట్టాం కదా, ఆ ఖర్చు కోసం పెట్టింది మనం హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసి ఇక్కడ షోల్డర్ నెక్ దగ్గర కుట్లు ఉంటాయి కదా, ఆ కుట్ల దగ్గర నుంచి ఇలాగ కొలుచుకుంటారండి. ఎందుకంటే ఈ గీత దాటికి బ్లౌజు బయటికి రావద్దు.
గీత దాటి బ్లౌజ్ బయటకు వస్తే ఈ ఫ్రంట్ పార్ట్ లూజ్ అయిపోద్ది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ వరకు ఉంది ఫ్రంట్ పార్ట్లో. ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోండి. ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకుంటే అది ఖర్చు కోసం అనమాట. ఖర్చు కోసం పైకి పెట్టుకున్నారనుకోండి, ఇక్కడ నాలుగు ఉక్స్ దగ్గరికి పెట్టుకుంటే మనకి కరెక్ట్గా కొలత సరిపోద్ది అండి. ఎందుకంటే షేప్ బెల్ట్ దగ్గర హాఫ్ ఇంచ్ కావాలి, ఫ్రంట్ పార్ట్లో డాట్ కోసం హాఫ్ ఇంచ్ కావాలి. ఈ రెండు హాఫ్ ఇంచులు హాఫ్ ఇంచులు వన్ ఇంచు అక్కడ వన్ ఇంచ్ వరకు కింద పెట్టుకుంటే ఫోర్ ఇంచెస్ వరకు పెట్టుకుంటే సరిపోద్దండి. ఇక్కడ చెస్ట్ దగ్గర ఎంత పెట్టుకోవాలో అలాగే చంక దింపులోను ఫ్రంట్ పార్ట్లో చంక దింపు అనమాట, అక్కడ చూసుకోవాలి ఎంత వచ్చిందో చూడండి. ఇక్కడ మనకి నెక్ దగ్గర మూడు ఇంచులు ఉందండి. మూడు ఇంచులు అయితే రౌండ్ ఎక్కువైపోద్ది అని చెప్పి నేను రెండున్నర పెట్టాను అనమాట. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ మొత్తం తీసేస్తున్నాను. ఆది బ్లౌజ్ తీసేసి మీకు మళ్ళీ ఒకసారి బ్యాక్ ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ దగ్గరికి ఎంత వచ్చిందో చూపిస్తున్నాను చూడండి. అంటే మనకి సాగదీసి పెట్టొద్దు, ఇక్కడ ఎలా ఉందో అలా పెట్టేసేయండి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం అనమాట. ఇప్పుడు ఈ మూడు నేను మార్కింగ్ చేసిన డాట్లు ఉన్నాయి కదా, ఈ మూడిట్లకి ఇలాగ ఈ మూడిట్లకి కరువు అనేది కలిపేసుకోండి. ఇక్కడ నేను కొంచెం డాట్లు కూడా వేసేద్దామని చెప్పి ఇలా కలిపానండి. సరే వద్దనిపించింది, నేను మళ్ళీ స్టిచ్చింగ్ వీడియోలో చూపిద్దామని చెప్పేసి ఇలా కలిపేసాను. ఇక్కడ చంక దగ్గర ఫ్రంట్ పార్ట్లో చంక దగ్గర లోతు కూడా తీయండి. ఇలా లోతు తీసుకుంటే మనకి చంక దగ్గర బుసుకులు కానీ లూజులు కానీ ముడతలు కానీ ఏమి రాకుండా నీట్గా ఫినిషింగ్ అనేది బాగుంటుంది అనమాట. బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒకసారి మీరు ఈ కటింగ్ చూసిన వారు ఎవరైనా సరే, నా కటింగ్ని ఫాలో అయిన వాళ్ళు ఎవరైనా సరే బ్లౌజ్ కటింగ్ అనేది చాలా ఈజీగా వస్తుంది అనమాట. మీరు పదే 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 అన్ని వీడియోలు చూసినా సరే ఒక్క రాదు, ఏదో ఒకటి వీడియో మీద బేసిక్ అవ్వాలన్నమాట. అలా వెళ్తేనే మనకి బ్లౌజ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూడండి, చెస్ట్ దగ్గర మనకి సమానంగా ఉక్స్ పట్టి కాజా పట్టీలు మధ్యలోను గ్యాప్ కానీ వస్తే కట్ట ఇక్కడ వన్ ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ చంకదింపులోను పెంచుకోవచ్చు అనమాట. మీకు లాస్ట్లో చూపిస్తానండి. అంటే మీకు ఈ వీడియోను నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. వాయిస్ ఇచ్చుకుంటూ చేసే వీడియో అయితే ఇంకా బాగా మీకు ఎక్స్ప్లెయిన్ చే చేయగలుగుతానని చెప్పి అనుకుంటున్నాను నేను. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ అనమాట, సారీ షేప్ బెల్ట్ అనమాట. మీరు షేప్ బెల్ట్కి ఏ విధంగా కటింగ్ చేసుకుంటారో మీ ఆది బ్లౌజ్ని బట్టి చూసుకోండి. ఎందుకంటే నాకు షేప్ బెల్ట్ మూడు ఇంచులు వచ్చేసిందండి. అలాగే మనకి చివరి అంచులు వచ్చేసి రో పాదొక్క మూడు ఇంచులు అనమాట. నేను ఈ విధంగా అయితే కటింగ్ చేసుకున్నాను. మీరు ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనుకుంటున్నారో ఆది బ్లౌజ్ పెట్టుకుని కట్ చేసుకునేలాగంటే కట్ చేసుకోండి. ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. ఆ లెంత్ ఎక్కువైపోతే మళ్ళీ వీడియోలు చూడరు కాబట్టి ఇక్కడైతే నేను క్లాత్ ఆల్రెడీ ఎక్కువ మిగిలిందనమాట. నేను డబుల్ అంటే షేప్ బెల్ట్ ఒకటి కట్ చేశాను, ఇంకోటి కట్ చేస్తున్నాను అనమాట. డబుల్ ఫోల్డ్ మీద ఉందనమాట. ఇది వచ్చేసి నీట్గా వచ్చిందండి. మనకి ఎలాగో హ్యాండ్స్కి చంకపాటు మనకి అతుకులు పడతాయి కాబట్టి మనకైతే మీటర్ ముక్క ఇచ్చారు కాబట్టి పీసులు అనేది బాగా సరిపోయింది అనమాట. ఇక్కడ వచ్చేసి నెక్ మీరు ఏ విధంగా కటింగ్ చేసుకుంటారు అనేది ఒక్కసారి మీకు మళ్ళీ మీకు అవగాహన కోసం చెప్ చెప్తున్నానండి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత మీరు బ్యాక్ నెక్ ఓపెన్ చేసేసి ఈ నెక్ మీద ఒకసారి ఇలా పరిచేసేసి చూసుకోండి. ఒకసారి మనకి షోల్డర్ దగ్గర లెంత్ ఎంత వస్తుంది, మళ్ళీ అలాగే డీప్ వచ్చేసి లెంత్ ఎంత వస్తుంది, మనకు సరిపోతుందా లేదా అనేది ఒకసారి చూసుకోండి. ఎందుకంటే వాడిచ్చిన నెక్ అయితే మనకి నెక్ బ్రాడ్ అనేది రాలేదనమాట. షోల్డర్ మాత్రానికి నెక్ ఎక్కువ వచ్చింది. అంటే కింద డిజైను పైన డిజైను ఒకేలాగా మనకి ఒక చోటనే మార్కింగ్ అనేది పడాలండి. ఒకసారి మీకు మళ్ళీ అబ్జర్వ్ చేసుకోండి, బ్లౌజ్ కరెక్ట్గా వస్తుందా లేదా అనేది చూసుకుని, కింద పైన సమానంగా వర్క్ ఒకే చోటన వచ్చిందా లేదా అన్నది చూసుకుని ఒక్కసారి కింద మళ్ళీ మీరు చెక్ చేసుకోండి. అలా చెక్ చేసుకున్న తర్వాత వర్క్ మళ్ళీ అటు ఇటు అయిందంటే కనుక బాగోదండి అసలు. ఆల్రెడీ ఏంటంటే ఈ బ్లౌజ్కి వర్క్ వచ్చేసి మనకి ఆడు హైట్ తగ్గించి ఇచ్చాడు అనమాట. హైట్ తగ్గించి ఇస్తే మరి బాగోదు కాబట్టి మనకి ఇక్కడ బ్రాడ్ దగ్గరకు వచ్చేసేసరికి చూసుకున్నాను నేను. చూసుకుంటే మనకి షోల్డర్ దగ్గర కొంచెం అతుకులు అనేది పడుతుంది అనమాట. సారీ, అతుకు కదండి, డిజైన్ అనేది రాదనమాట. డిజైన్ రాపోయినా సరే బ్యాక్ పార్ట్లో మనకి హైట్ ఎంత ఉందో అదంతా పెట్టుకోవాలి కాబట్టి ఒకసారి చూసి మళ్ళీ మీరు కట్ చేసుకోండి. ఎందుకంటే నేను ఒక నీడిల్ అనేది పెట్టేసుకుని ఎటు కదలనీయకుండాను బ్యాక్ పార్ట్ అనేది ఇలా కట్ చేసుకున్నాను. అలాగే ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్కి రెండు పీసులు ఇచ్చాడండి. హ్యాండ్స్కి ఈజీ అని అనమాట. క్లాత్లు కూడా బాగా ఎక్కువ ఇచ్చాడు, పెద్ద దీంతో అయితే సమస్య అయితే ఏం లేదండి. ఎందుకంటే మన హ్యాండ్స్కి ఒక్కటే ఖర్చులు అనేది అతుకులు అనేది పడుతుంది అనమాట. మీరు ఈ ఫ్లవర్ సెంటర్లో ఫ్లవర్ వచ్చింది కదా హ్యాండ్స్ దగ్గర, ఆ ఫ్లవర్ మనకు సెంటర్లో రావాలంటే ఒకసారి నేను గీతలు ఇచ్చినట్టు మెయిన్ క్లాత్కి అసలు క్లాత్కి సెంటర్లోను ఇలాగా మార్కర్ తోటి మార్కింగ్ చేసుకోండి. చేసుకుంటే మనకి కరెక్ట్గా తేలిగ్గా అర్థమైద్ది అనమాట. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయింది అనమాట. అంటే ఒక హ్యాండ్ ఒక ముక్క, ఒక హ్యాండ్ ఒక ముక్కలోను, అంటే టూ పీసులు ఇచ్చాడు కాబట్టి ఆ టూ పీసుల్ని ఒకేలాగా కట్ చేసి ఇదే హ్యాండ్ని మళ్ళీ దాని మీద పెట్టి కట్ చేస్తున్నానండి. చాలా ఈజీగా నాకు చాలా తొందరగా అయిపోయినట్టు అనిపించింది, పెద్ద కష్టం అయితే ఏమీ లేదనమాట. కటింగే కాదండి, స్టిచ్చింగ్ కూడా అంతే. ఇది వచ్చేసి ఫ్రంట్ అనమాట. ఫ్రంట్కి నెక్ ఇచ్చాడు కాబట్టి మనకి ఫ్రంట్ పై ఫ్రంట్ వైపులోను డిజైన్ వచ్చింది. ఆ డిజైన్ గురించి మళ్ళీ ఒకసారి చూసుకోండి. చూసుకుని అది ఎలా ఎక్కడ వస్తుంది ఏంటనేది నేను చూపిస్తున్నాను కదా మీకు. మళ్ళీ ఇది కూడా చెప్తాను చూడండి. మళ్ళీ నెక్ అటు ఇటుగా వెళ్ళిందంటే కనుక మళ్ళీ మనకి ఈ నెక్ ఎలా ఇచ్చాడంటే నిలువు కటింగ్ వచ్చేసింది చూసారా. ఈ నిలువు కటింగ్ వస్తంలోనూ మనకి క్రాస్ తిరగదనమాట. ఈ మగ్గం వర్క్ బ్లౌజులు అంటేనే ఇంతేనండి, మనం ఏది చేస్తానికి ఉండదు. ఇక కటింగ్లోను స్టిచ్చింగ్లోను దాన్ని ఏదైనా షేర్పులు మార్పులు చేయాలే కానీ తప్ప దానివల్ల మనం చేయడానికైతే ఏం ఉండదు అనమాట. ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది అనమాట. ఇంకో ఫ్రంట్ అనమాట. అంటే ఒకటే నెక్కి డిజైన్ ఇచ్చాడు, ఒకటే నెక్కి డిజైన్ ఇవ్వలేదు. అంటే ఒక సైడే వస్తుందండి మగ్గ వర్క్లు అంటే. ఇది కూడా అంతే సేమ్. నచ్చిందా ఫ్రెండ్స్? మీకు నచ్చితే ఎలా అనిపించింది కామెంట్ చేయండి. మీకు కామెంట్ రిప్లై అనేది ఇస్తాను. మీరు వర్క్ బ్లౌజ్ కటింగ్ చేస్తున్నారా అంటే మీషోలో బ్లౌజులు ఇటు ఎవరు కూడాను ఆర్డర్ పెట్టుకోరండి, డైరెక్ట్ కంప్యూటర్ వర్క్ అనేది చేయించుకుంటారు. మాకు అవే ఎక్కువ ఉంటాయి అన్నమాట, షాపులు ఎక్కువ మా ఊరికి.
ఇటు ఆంధ్రాకి షాపులు ఇటు అవే ఎక్కువ. ఈ మీషోలో అనేది చాలా తక్కువ అనమాట, నచ్చవు, బాగోవు కటింగు. ఒకటేమో క్వాలిటీ రాదనమాట, ఈ ఫ్యాబ్రిక్లు అనేది బాగోవు. ఒకటి ఒకటే వర్క్ బాగుంటే ఫ్యాబ్రిక్ బాగోదు, ఫ్యాబ్రిక్ బాగుంటే వర్క్ బాగోదు. కానీ ఇది వర్క్ ఫ్యాబ్రిక్ కూడా కొంచెం పర్వాలేదులేండి. ఫ్యాబ్రిక్ అయితే కొంచెం మందం పర్వాలేదు, మగ్గం వర్క్ వేయించుకునే క్లాత్ లానే ఉంది ఇది. ఇప్పుడు షేప్ బెల్ట్ అయితే కటింగ్ చేస్తున్నాను అనమాట. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబర్ చేసుకోండి. ఎన్నిసార్లు చెప్తున్నానండి, మీరు ఏం విసుకోవద్దండి ప్లీజ్. మొత్తం బ్లౌజ్ అంతా ఈ విధంగా వచ్చిందండి. నచ్చితే మీరు ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching, bye bye. Next వీడియోలో కటింగ్ వీడియో అయిపోయిన తర్వాత వెంటనే మీకు స్టిచ్చింగ్ వీడియో పెడతాను. బాయ్ అండి.